నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని krishnaveni పాఠశాలలో పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ప్రొఫెసర్ jaishankar సార్ జయంతి వేడుకలు నిర్వహించారు. jaishankar సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి అతిథిగా వచ్చిన ప్రేమ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు స్వప్న మహేష్ మాట్లాడుతూ విద్యార్థుల్లో ఉద్యమ స్ఫూర్తి, గ్రామీణ అభివృద్ధిపై అవగాహన పెంపొందించేలా jaishankar సార్ జీవితం, సేవలను వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనము తెలంగాణ రాష్ట్ర స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నామంటే మహనీయులు ప్రొఫెసర్ jaishankar సార్ గారు వారి ఆలోచన విధానం, వారి ఆలోచన ప్రణాళికతోటే గౌరవనీయులు కల్వకుంట్ల కె చంద్రశేఖర్ రావు గారు అది అమలు చేసి మనము తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అని మలిదశ ఉద్యమంలోనే మంచి ఒక సిద్ధాంతకర్తగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీసిన మొట్టమొదటి తరంలో ఉన్న మహనీయులు ప్రొఫెసర్ jaishankar సార్ గారు. మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధింపజేసి మనం ఇంత స్వేచ్ఛగా స్వాతంత్రంగా ఉంటున్నామంటే దానికి కారణం ఆయన. మరి ఇంకో తరంలో కూడా కాళోజీ నారాయణరావు గారు కూడా ఉన్నారు. ఆ మహనీయుల ఆలోచనలతోటే ఈరోజు మన తెలంగాణ సిద్ధింపబడింది. అందుకని విద్యార్థి దశ నుండే మనం ప్రతి ఒక్కరూ మన దేశ స్వాతంత్రానికి కావచ్చు, రాష్ట్ర స్వాతంత్రాన్ని స్వేచ్ఛ కోసం కావచ్చు, లేదా ఈ సంఘ సమాజం కోసం కావచ్చు, ఎవరెవరైతే మహనీయులు ఏ విధంగా సేవలు అందిస్తున్నారో వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ కార్పొరేట్ విద్యా విధానంలో కూడా మనం ఇప్పుడు వరల్డ్ అంతా మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి మనం ఇష్టం ఉన్నట్టు మొబైల్స్ వాడుతూ టైం అంతా వేస్ట్ చేసుకోకుండా దయచేసి ఖచ్చితంగా మనకు సమయం దొరికినప్పుడల్లా విద్యార్థి దశ నుండే ఇలాంటి మహనీయుల జీవిత చరిత్రలను మనం ఆదర్శంగా తీసుకున్నప్పుడు, స్ఫూర్తిగా తీసుకున్నప్పుడు అప్పుడు మన ప్రాంతానికి, మన సమాజానికి, మన దేశానికి సేవ చేసిన వారం అవుతాం.
ఈరోజు టెక్నాలజీ పరంగా పరిగెత్తుతున్నాము. ఆ టెక్నాలజీ వెనుక కూడా ఎంతోమంది సంఘ సంస్కర్తల కృషి ఉంటుంది. శాస్త్రవేత్తలే కాకుండా సామాజికంగా సంఘ సంస్కర్తలు దాన్ని అవగాహన చేసినప్పుడే ప్రజల్లోకి వెళుతూ ఉంటుంది. ఏ విషయమైనా ఒక సంఘ సంస్కర్తగా, సామాజికవేత్తలుగా ఫస్ట్ ఒక ఉపాధ్యాయులు, వైద్యులు మనల్ని, అంటే ఉపాధ్యాయులు ఫస్ట్ మనల్ని విద్యార్థి దశ నుండే మనల్ని తీర్చిదిద్దుతారు. అలాంటి ఉపాధ్యాయులు.
Today we are glad to announce that we have celebrated Professor Jaishankar Jayanti in our school. Professor Jaishankar wished to separate Telangana state since student life. He was born on 6 August 1934 in Akampet village, Atmakur Mandal, Warangal Rural District. His mother name is Mahalakshmi and father name is Lakshmi Kanta Rao.
He completed his studies in government school, college, and he started his career as a teacher first, then as a principal. Later he worked as a vice chancellor of Kakatiya University.
He participated in many movements as a student union leader. When Fazal Ali Commission came to Hyderabad, he given his report. When commission asked him, can Telangana state is sustained or not? He said daily, no problem, even if we beg, but we don't want to live with Andhra Pradesh people.
After getting Telangana state on 2nd June 2014, he is not able to witness it because he passed away due to his health issues in 2011.
So, in the memory of Professor Jaishankar, Telangana government has renamed an university as the Professor Jaishankar University. Not only that, the Telangana government also named a newly formed district as Jaishankar District.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.